మేము అసెంబ్లీకి పోవట్లేదు, మా ప్రజల మీద చిత్తశుద్ధి లేదు అని నానా రకాలుగా మాటలు మాట్లాడుతున్నారు. మేము అసెంబ్లీకి పోవాలి, మా ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మా ప్రజలు మా కాన్స్టిట్యున్సీ కోసం పోరాటం చేయడం కోసం మేము రెడీగా ఉన్నాం. మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు కావాలని జగన్మోహన్ గారు అడుగుతున్నారంటే, అసెంబ్లీలో మేము 11 మంది ఉన్నాము. కొన్ని అసెంబ్లీ, కొన్ని పార్లమెంట్, కొన్ని అసెంబ్లీలో కూడా ఆ 10% రేషియో లేకపోయినప్పుడు కూడా ఢిల్లీ లాంటి ప్రతిపక్ష హోదా కల్పించారు. స్పీకరు డిస్క్రిషన్ పవర్ అది. నీకు ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఎందుకు? ప్రజల సమస్యల గురించి మాట్లాడటం కోసం జగన్మోహన్ గారు అడుగుతున్నారు, మేము ఎమ్మెల్యేలను అడుగుతున్నాం. మీరు గంటల తరబడి మాట్లాడి మాకు 5 నిమిషాలు 10 నిమిషాలు ఇస్తే మేము అసెంబ్లీలో ప్రజల గురించి ఏ సమస్యలు మాట్లాడగలుగుతాం? అందువల్ల ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం. కాబట్టి మాకేమో లాంఛనంగా గవర్నమెంట్ ఏం కట్టబెడతాం మా ఎప్పుడు అనుకోలే. అధికారం ఎప్పుడు మేము అనుభవించాలని అనుకోవట్లా. మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది, మేము అధికారం అనుభవిస్తాం. కానీ ఈ టైంలో ప్రజల కోసం మా గొంతెత్తి మాట్లాడటానికే మైక్ ఇయ్యరు కదా. మొన్న మేము కొద్దిసేపు మాట్లాడుతూనే shame shame go back go back అని చెప్పి గలబా చేశారు. మా నాయకుడు జగన్మోహన్ గారు చిత్తశుద్ధిగా ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం పోరాటం కోసం రెడీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు మాట్లాడుతారు, దాన్ని 10 నిమిషాలు తక్కువ మాట్లాడండి మాకు, మేము మా నాయకుడిని ఒప్పించి మేము అసెంబ్లీకి వెళ్తాం, మాకేం ఇబ్బంది లేదు.
వైసీపీ నాయకులు పనిచేయొద్దు, ఓన్లీ టీడీపీకి మాత్రం పనిచేయని చెప్పేసి చంద్రబాబు గారు కామెంట్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే చెప్పాను, ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ల తర్వాత ఒక మాట. ఎలక్షన్ల ముందు ఓట్లు అడిగేటప్పుడు ముందే నేను ఓన్లీ చంద్రబాబు, ఓన్లీ టీడీపీ వాళ్ళకే పనిచేస్తాను, వైసీపీ వాళ్ళకి పనిచేయను, న్యూట్రల్ ఓట్లకు పనిచేయను అని చెప్పి ఓట్లు వేయించుకుని సీఎం అయితే పోయేది. ఆయన సీఎంగా ఉన్న తర్వాత ఒక రాష్ట్రానికి సీఎం, ఇర్రెగ్యులర్ ఆఫ్ పార్టీస్, ఏ పార్టీలు ఉన్నా ఏ క్యాస్ట్ ఉన్నా డిస్క్రిప్షన్ లేకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేసేప్పుడు అందరినీ సమానంగా చూసుకుంటామని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేశాడు. దయచేసి ఇంత పెద్ద మనిషి అటువంటి మీడియా ముందు అటువంటి ఎందుకు మాట్లాడి నాకు తెలియదు. కానీ మా నాయకుడు ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ గారైనా ఎలక్షన్లు అయిన తర్వాత అందరూ సమానులు అని చెప్పేసి కులాలకి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి బెనిఫిట్స్ ఇచ్చారు. టీడీపీ లేదు, బీజేపీ లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు, ప్రతి ఒక్కరికి, వైసీపీ నాయకులు కాదు అందరికీ సమానంగా అర్హులైన ప్రతి ఒక్కరందరికీ పథకాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం మన బయటపడింది.
Okay sir.
Thank you అన్న.